అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు అదిరిపోయే మరొక శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతుల ఖాతాల్లోకి annadata sukibhava తొలి విడత డబ్బులను వచ్చే నెలలో జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక దానికంటే ముందే మనకు అర్హుల జాబితా అనేది విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ రైతులకు మాత్రమే ఈ డబ్బులను జమ చేస్తామని కూడా హామీ ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక లిస్ట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఈ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు అనే పూర్తి సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి తొలి విడత తొమ్మిది వేల రూపాయలను విడుదల చేయాలని నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయించడం జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి తొలి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఈ తొమ్మిది వేల రూపాయలు జమ కావాలంటే తప్పకుండా రైతులకు లిస్టులో పేరు అనేది ఉండాలండి. ఈ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీ యొక్క rythu bharosa కేంద్రాల్లో ఈ యొక్క లిస్టులు అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అయితే విడుదల చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక లిస్టులో పేర్లు లేని వారు తప్పకుండా మీరు దరఖాస్తు చేసుకుని మీరు వెంటనే కూడా దరఖాస్తు చేసుకుని అవన్నీ కూడా పత్రాలు సమర్పించినట్లయితే మీకు డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీకు అమౌంట్ అనేది విడుదలవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి.